గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ప్రగతి నగర్లో కచ్చా డ్రైవ్స్ మరియు డస్ట్ రోడ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం పైన మండిపడ్డారు. గత పాలనలోని కొత్తగా ఏర్పడిన అనేక కాలనీలో సరైన మౌలిక వసతులు లేక ప్రజలు ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు ఏర్పాట్లు చేయాలనే లక్ష్యంగా పనిచేస్తోందని తెలిపారు. కచ్చా డ్రైవ్స్, మంచినీటి సదుపాయంతో పాటు వీధి దీపాలను ఈ ప్రాంతంలో ఏర్పాట్లు చేయబోతున్నామని వెల్లడించారు. రానున్న కాలంలో గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని సమస్యలు లేని నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తాను అంటూ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ అశోక్ తో పాటు టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, వీటి నుంచి తీసుకోండి.
Okay sir.
అదే మేము తీసుకో సార్, ఒకసారి చూడండి ఎమ్మెల్యే.
Sir okay.
వెనకాల కనిపిస్తుందా?
నువ్వు ఇదిగో చక్కగా పెట్టారు.
బాలాజీ గారు ప్లాట్ ఇప్పించేయండి.
Okay sir okay.
మరి తుమ్మే మారు ఉన్నాయా? అంటే వాళ్ళకి ఇవ్వండి, లేడీస్. ఉన్నటువంటి గుంటూరు నగరంలో అనేక కొత్త కాలనీలు, ప్రాంతాలు నివాసయోగ్యమైనటువంటి ప్రదేశాలుగా మారుతున్నటువంటి పరిస్థితులు. అందుకని నగరంలో ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో కొత్తగా ఏర్పడినటువంటి ఏ కాలనీలో కూడా కనీస మౌలిక వసతులు లేక ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పాత గుంటూరు ప్రాంతంలో బాలాజీ నగర్ ఎక్స్టెన్షన్ ఏరియా కానీ, ప్రగతి నగర్ కానీ, దుర్గానగర్ కానీ అనేక కాలనీలో కనీసం ఒక తట్టమట్టి కూడా గత ఐదు సంవత్సరాల్లో వేయలేనటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాదాపు నగరంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాలన్నింటిలో కూడా ముఖ్యంగా పేద వర్గాలు నివసించేటువంటి ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో ముఖ్యంగా ప్రగతి నగర్ ప్రాంతం పదిహేను సంవత్సరాల నుంచి రోడ్లు లేక, మంచినీళ్లు రాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులను గమనించి ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది లైన్లు కూడా B T C C sorry wet mix రోడ్లు వేయడంతో పాటు కచ్చా డ్రైన్స్, రెండు వైపులా కచ్చా డ్రైన్లు, ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు అందించాలనే ధ్యేయంతో మంచినీటి కనెక్షన్స్ని అలాగే వీధి దీపాలను కూడా అమర్చడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాకుండా బాలాజీ నగర్ ఎక్స్టెన్షన్లో ఆ ప్రాంతంలో కూడా కొత్తగా ఏర్పడినటువంటి కాలనీ కాబట్టి అక్కడ అవసరమైనటువంటి రెండు డ్రైన్స్తో పాటు ఒక సీసీ రోడ్ను దాదాపు నలభై లక్షల రూపాయలతో ఆ ప్రాంతంలో కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో స్థానిక సంస్థల్లో అవసరం ఉన్నటువంటి మౌలిక సదుపాయాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి గుంతలు పడిన పడినటువంటి రోడ్లతో పాటు ప్రజలకు నిత్యంగా అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి పరిస్థితున్నాయి. కూటమి నాయకత్వం, కార్పొరేటర్సు, అలాగే ముఖ్యంగా జీఎంసీ అధికారులు ఈరోజు ప్రత్యక్షంగా ప్రతి ఒక్క చోట కూడా అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు సాగుతూ ఉన్నాం. రాబోయేటువంటి ఒక సంవత్సరంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఏ కాలనీలో కూడా రోడ్ల దుస్థితి కానీ, వీధి దీపాలు కానీ, కుళాయి కనెక్షన్స్ అవసరం అనేటు అవసరం లేదన్నటువంటి విధంగా పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.